జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమూపేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నరం చె దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ సూతమహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ తెలియజేస్తూ ఉన్నాడు మహర్షులారా పితామహుడు శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థన చేస్తూ ఉన్నాడు తన శరీర పరిత్యాగానికి ముందర అంటూ ఉన్నాడు కృష్ణ ఆనాడు ధర్మరాజు రాజసూయ యాగం చేస్తూ ఉన్నాడు ఆ రాజసూయయాగానికి ప్రపంచములోని ప్రముఖులంతా వచ్చారు రాజులంతా వచ్చారు మునులంతా వచ్చారు అందరితో ఒక మహత్తరమైనటువంటి సభ ఏర్పాటయ్యింది అయితే ఆ సభలో అందరినీ నువ్వే ఆకర్షిస్తూ ఉన్నావు అందరి కళ్ళను నువ్వే ఆకర్షిస్తూ ఉన్నావు కృష్ణ నేను అది గమనిస్తూ ఉన్నాను అయితే ఆ సభా మధ్యములో అగ్రపూజ ఎవరికి చేయాలి అనేటటువంటి సమస్య వచ్చింది ఆ సమస్యని ఓయి పుండరీకాక్ష అందమైనటువంటి విశాలమైనటువంటి కళ్ళు కలిగినటువంటి ఓ కృష్ణ నువ్వేం చేసావు ఈ అగ్రపూజకి ఈ మొట్టమొదటి పూజకి నేనే అర్హుడని అనేటటువంటి విషయాన్ని నువ్వు అద్భుతంగా నిరూపించుకున్నావు కదా తండ్రి అదిగో కృష్ణ ఆ అగ్రపూజను పొందినటువంటి ఆ పుండరీకాక్షుడిని నా మదిలో చింతింతు ुनश्रान्तमुन् కృష్ణ నేను శరీరము విడిచేంతవరకు నా ఎదురుగానే ఉండవా కృష్ణ హో శ్రీమన్నారాయణ నేను ఇప్పుడు నిన్ను సంపూర్ణమైనటువంటి ఏకాగ్రతతో ధ్యానించేటట్టుగా నన్ను అనుగ్రహించవా కృష్ణ ఒకే సూర్యుడు అందరికి వేరువేరుగా కనిపించినట్టుగా అందరి హృదయాలలో ఉండేటటువంటి హో శ్రీకృష్ణ సర్వాంతర్యామిగా ఉండేటటువంటి హో శ్రీమన్నారాయణ నువ్వు ఒక్కడివే అయి ఉండి కూడా వేరు వేరుగా గోచరిస్తూ ఉంటావు కదా తండ్రి అట్లాంటి సర్వాంతర్యామి అయినటువంటి ఓ శ్రీమన్నారాయణ ఓ పరమాత్మ ఓ శ్రీహరి నే ప్రార్థింతు శుద్ధుండనై సంపూర్ణమైనటువంటి శుద్ధ మనస్కుడనై నిన్నే నేను శరణుజెచ్చుచున్నాను కృష్ణ అంటూ పితామహుడు శ్రీకృష్ణ భగవానుడిని తన శరీర పరిత్యాగానికి ముందర ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం ప్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ